హలో అండి, welcome back to property show A P. నా పేరు మురళి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఒక ఇండిపెండెంట్ ఫ్లాట్స్ అండి. బ్రాండ్ న్యూ ఫ్లాట్ ఇది. వుడ్ వర్క్ ఇస్తున్నారు. Ceiling, ceiling lights and iron grills కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్లాట్ ఇండిపెండెంట్గా ఉంటుంది, వేరే వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు ఫ్రెండ్స్. జస్ట్ మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు లాక్ చేసుకొని వెళ్ళిపోయే విధంగా అయితే ఈ ఫ్లాట్ ఉంటుంది. ఒక బెస్ట్ ఫ్లాట్ అని అయితే చెప్పొచ్చు ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. కేవలం రెండే రెండు ఫ్లాట్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ ఇది. సిఆర్డిఏ నార్మ్స్ ప్రకారం కన్స్ట్రక్ట్ చేసిన five floors apartment. And set backs కూడా పదహారు అడుగుల వరకు సెట్ బ్యాక్ కూడా ఉంటుందండి. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్తో ఈ ఫ్లాట్స్ అయితే సేల్కి అవైలబుల్గా ఉన్నాయి. కేవలం రెండే ఉన్నాయి, మిస్ చేసుకోకండి. ఒక స్పేషియస్ ఫ్లాట్ అండి, ఒక స్పేషియస్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. అండ్ ఇదే బిల్డింగ్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసేదైతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఫస్ట్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్స్లో మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. And open type kitchen provide చేశారు. ఈ విధంగా వుడ్ వర్క్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ కిచెన్ దగ్గర వాష్ ఏరియా ఈ విధంగా ఇచ్చారు. అండ్ బయట గ్రిల్స్ కూడా చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా ఇచ్చారు. ఫ్లాట్ ఇండిపెండెంట్గా ఉంటుంది. మెట్లు ఎక్కిన తర్వాత అటొక ఫ్లాట్ ఇటొక ఫ్లాట్ ఉంటుంది. అండ్ చూస్తున్నా ఫ్రెండ్స్, ఇదంతా డైనింగ్ స్పేస్ ఇది. అండ్ డైనింగ్ ఏరియా చూస్తున్నారు ఫ్రెండ్స్. డైనింగ్ దగ్గర క్రోకరీ పెట్టుకోవడానికి ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఒక spacious and luxurious double bedroom flat అని అయితే చెప్పొచ్చు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ ఇది. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఫుల్ వాల్ కబోర్డ్స్ ఈ విధంగా కలర్ కాంబినేషన్స్తో అయితే ఇచ్చారు. అండ్ ఫస్ట్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్స్లో అయితే ఇంకా వుడ్ వర్క్ చేయలేదండి. ఈ ఫ్లాట్ అయితే రీసెంట్గానే సేల్ అయింది. ఈ విధంగా కావాలన్నా వుడ్ వర్క్ చేసిస్తారు, లేదు మీరు కలర్ కాంబినేషన్స్ మార్చి చేసి ఇవ్వమన్నా చేసిస్తారు ఫ్రెండ్స్. అండ్ మంచి డీసెంట్ కలర్స్తో అయితే ఒక మంచి ఫ్లాట్ మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే చెప్తున్నారు. అండ్ సిఆర్డిఏ నార్మ్స్ ప్రకారం కన్స్ట్రక్ట్ చేసిన అపార్ట్మెంట్లో మంచి రీజనబుల్ బడ్జెట్లోనే వస్తుందని అయితే చెప్పొచ్చు. అండ్ రెండు బెడ్రూమ్స్కి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి.
అండ్ ఒక రిప్యూటెడ్ బిల్డర్ అండి. విజయవాడలోనే ఒక గుడ్ will ఉన్న బిల్డర్, మంచి పేరున్న బిల్డర్, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసే బిల్డర్ అన్నమాట. అండ్ కార్ పార్కింగ్తో ఈ ఫ్లాట్ వచ్చేసి థర్టీన్ సిక్స్టీ టూ ఎస్ఎఫ్టీ వస్తుందండి. బ్రాండ్ న్యూ ఫ్లాట్ ఇది. Thirteen sixty two S F T car పార్కింగ్తో ఉంటుంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే కేవలం ఒకటి రెండు లక్షలు చూసుకుంటే చాలు మీరు, మిగతాదంతా కూడా బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేస్తారు, బిల్డర్సే ప్రొవైడ్ చేస్తారు, మీకు ఇబ్బంది లేకుండా ఎలిజిబిలిటీ ఉంటే. అండ్ సెకండ్ బెడ్రూమ్లో చూస్తున్నారు ఫ్రెండ్స్, వుడ్ వర్క్ ఈ విధంగా మంచి కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చారు. అండ్ ప్లింత్ ఏరియా పది పది ఎస్ఎఫ్టీ ఉంటుందండి. One thousand one one thousand ten S F T ఉంటుంది. అంటే థౌజండ్ ఎస్ఎఫ్టీ అని అని చెప్పొచ్చు. థౌజండ్ ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియా అంటే చాలా పెద్ద ఫ్లాట్ అని అయితే చెప్పొచ్చు. డబుల్ బెడ్రూమ్, చాలా స్పేషియస్ హాల్, డైనింగ్ సపరేట్గా వచ్చింది, open type kitchen and bedrooms కూడా బిగ్ సైజ్ వచ్చినాయండి. సిక్స్ బై సిక్స్ బెడ్స్ వేసినా కానీ ఇంకా స్పేషియస్గా అయితే ఉంటుంది. అండ్ అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది ఒక్క గజాలు ఇస్తున్నారు. అంటే సుమారుగా ముప్పై ఆరు గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. అండ్ రేట్ వచ్చేసి కేవలం యాభై ఒక్క లక్షలు మాత్రమే చెప్తున్నారండి. ఈ విధంగా ఫ్లాట్ అంతా రెడీ చేసి ఇచ్చేలాగా గ్రిల్స్ పెట్టి, wood work, ceiling, ceiling lights అన్నీ పెట్టేసి ఇచ్చేలాగా యాభై ఒక్క లక్షలు చెప్తున్నారు. ప్రైస్ మాట్లాడొచ్చండి. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ మురళీనగర్ అండి. కరెన్సీ నగర్ వెనకాల సిద్ధార్థ మెడికల్ కాలేజ్కి కేవలం కిలోమీటర్ మో డిస్టెన్స్లో ఉంటుంది. Thank you, thank you so much.